జనతా పార్టీ కనబరుస్తోంది. ప్రస్తుతానికి 46 స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా అధికారికంగా ఆప్ చెందిన కుల్దీప్ తొలి ఫలితంగా గెలుపొందినట్టుగా అయితే అనౌన్స్మెంట్ జరిగింది. బీజేపీకి సంబంధించి ప్రియాంక గౌతమ్ పైన కుల్దీప్ విజయం సాధించారు. బీజేపీ 3 స్థానాల్లో గెలుపొందింది, ఆప్ 1 స్థానంలో గెలుపొందింది. సో ఫైనల్ రౌండ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఢిల్లీలో ఫలితాలు వెలువడుతున్నాయి. హస్తినిలో బోని కొట్టింది ఆప్ అయినప్పటికీ కూడా అధికారం దిశగా బీజేపీ వెళ్తోంది. ఆప్ అభ్యర్థి కోండ్లీ నియోజకవర్గానికి సంబంధించి కుల్దీప్ గెలుపొందినట్టుగా మొదటి అనౌన్స్మెంట్ అయితే జరిగింది. 9వ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి చూసుకుంటే ఇప్పటి వరకు లీడ్లో ఉన్న కేజ్రీవాల్ మళ్ళీ వెనుకంజలోకి వెళ్ళిపోయారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమి ఒక్క బాధాకరమైతే కీలక వ్యక్తులు ఆప్ నేతలు మనీష్ సిసోడియా, కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అతీషి కూడా వెనుకంజలో ఉండటం అనేది ఇక్కడ గమనించాల్సిన అంశంగా చెప్పుకుంటున్నాం. సో ఓటింగ్ పర్సంటేజ్ పెద్దగా తేడా లేకపోయినప్పటికీ కూడా ఓటమి ఓటమి. ప్రస్తుతానికైతే చూసుకుంటే బీజేపీ 44 స్థానాల్లో ఇంకా ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు ఆమ్ ఆద్మీ పార్టీ 24 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ అసలు బోనీ కొట్టలేకపోయింది. మిగతా ప్రాంతీయ పార్టీలకు సంబంధించి అసలు ప్రజలు పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. కీలకంగా ఆప్ అండ్ బీజేపీ మధ్యనే పోటీ అనుకున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్కు ఒక అవకాశం ఇద్దామనుకున్నారు. నాలుగోసారి మళ్ళీ కేజ్రీవాల్కు అవకాశం కాకుండా కొత్త ప్రభుత్వానికి ఒక మార్పు కోసం ప్రజలు కోరుకుంటున్నారు. ఉన్న సమస్యల పరిష్కారం కోసం ప్రజలు ప్రయత్నించారు అంటానికి ఈ ఫలితాలు ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఎస్, షార్ట్ బ్రేక్ తర్వాత చర్చ కొనసాగిద్దాం. Keep watching Raj News.